చాకరీ ఎక్కువ, డబ్బులు తక్కువ. ఇప్పుడు చేసేవాళ్ళు ఇంకెవరున్నారమ్మా? ఎవరు లేరు.
లేరండి, లేరండి.
మన nidadavole నియోజకవర్గంలో ఒకళ్ళు ఉన్నారంటే ఎవరు లేరు అసలు.
ఇదే ఎక్కడండి ఆపరీలో
ఎంతమంది ఉంటారండి అక్కడ? సేమ్ ఇదే మగ్గం.
ఇదే మొత్తం.
ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? ఇప్పుడు నాకు షర్ట్ క్లాత్ కుడతారా మీరు? అదే నేస్తారా?
మళ్ళీ మేము మా సొంతం కాదండి ఇది, మామూలుగా బయట తెచ్చుకుని నేస్తే కూలి ఇస్తాను, పెట్టుబడి అంతా వాళ్ళదే,
ఇది తాడంతా ఆళ్ళేస్తారు.
బయట అంతా వాళ్ళే ఇస్తారు.
బా, ఇది చూడండి ఒకసారి చూపించండి ఎలా చేస్తారు చూస్తాను.
అది కూడా పెట్టేస్తాం.
అక్క మీది ఇది చూస్తానండి ఇక్కడ.
చూస్తారా
కానీ మీరు మిమ్మల్ని అందరినీ కాపాడుకోవాలండి బాబు.
చూస్తారా?
బా, చాలా బాగుంది.
ఇలాంటి మూడు నేస్తానండి, 900 ఇస్తారండి నెలకు అవుతుందండి.
అయ్యి బాబోయ్,
అయ్య బాబు ఏంటండి అదే మరి.
ఎలా కదండి అవన్నీ నేస్తే 900 వస్తుందా?
ఇలాంటి మూడు నెయ్యాలండి,
ఇదిగో సార్, ఇదిగోండి, ఇది వేస్తే ఇలా తయారవుతుంది.
మూడు నెయ్యాలండి.
ఇదంతా ఇది ఇది వెళ్తాం.
మీరు ఏం లాగుతున్నారు?
కాళ్ళు పని చేతులు పనే. ఈ కాళ్ళు తొక్కకపోతే కింద కింద గడిపి కాళ్ళు బొక్క గుచ్చిపోతుంది. కాళ్ళు కింద కాళ్ళు తొక్కాలండి. కుడికాలు తొక్కితే ఇటు వస్తుంది, ఎడమ తొక్కితే అటు వెళ్తుంది. అలాగే.
నాకు ఎప్పుడు నేర్పిస్తారు ఇది?
మీకెందుకు కాదు బాబు, ఇంకేమే మా పిల్లలకి ఇది మానేస్తాం, నేర్పుతాం.
అంటే ఇప్పుడు పవర్ లూమ్ వచ్చేసిందిలేండి ఎక్కడికక్కడ.
వచ్చేసింది. ఏదో మా పొగొత్తని దీన్ని పట్టుకుని ఎగడతాం కానీ అంతకంటే ఏం లేదండి. దీంట్లో దేంట్లో కాళ్ళు తొక్కాలండి.
ఇలా తయారైపోతుందండి. అలా నేస్తాను, ఇలా తయారు చేయాలండి.
కింద వస్తారు.
ఎంత మన ఊర్లో ఉన్నారు ఇక్కడైతే ఇంకా నేసేవాళ్ళు. ఇప్పుడు నేను అది కొనుక్కోలేను నేను.
ఇస్తామండి.
ఎంత అది?
800 800
పర్లేదమ్మా. 800 తాను.
సావుకారు రేటు.
ఎన్ని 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 ఉంటుంది మీటర్?
30 మీటర్లు అండి, 15 30 మీటర్లు,
చొక్కాలు కుట్టించుకోవచ్చు కదా దాంతోనే. చొక్కా ఇది ఎలాగేమో ఒకసారి ఎవరండి ఒకసారి.
10 మీటర్లు వస్తుందంట. 10 మీటర్లు వస్తుంది, 10 మీటర్లు వస్తుంది.
పవర్లు అవసరం ఇది
కవర్లో ఉందంటే చాలా రాదండి, అది రాదండి.
అంత రాదు.
10 మీటర్లు అండి.
10 మీటర్లు అండి ఇది.
అది 15
ఇప్పుడు తీసుకెళ్ళిపోచ్చా నేను కొనుక్కుని? 10 మీటర్లు అండి ఇది. ఎంత? 800?
ఏమన్నా మా చేతి పెట్టుకుంటే డబ్బులు కట్టాలి కదా.
అదే పని కనుక్కొని చెప్పండి, నాకు ఫోన్ చేయండి. ఏముంది ఏమ్మా అలా
మీరు ఎప్పుడు నెక్స్ట్ మంత్ ఒకసారి వచ్చినప్పుడు రెడీగా ఉంటాయి. అప్పుడు నేను కరెక్ట్గా చెప్తాను రేటు.
చెప్పండి.
మాకు ఏం అక్కర్లేదండి, వాళ్ళ రేట్ అంటే ఇచ్చేస్తే సరిపోతుంది. మన సొంతం కాదు కదా, ఈ డబ్బులు కల్లా వాళ్ళు కట్టాలి. గొడవలండి ఇది గొడవ
ఏ ఊరండి? వడల.
వాళ్ళు ఇస్తారు ఇవన్నీ పెట్టుబడి అంటారు.
నాకు లోపల ఏముందో క్యూరియాసిటీ పెరిగిపోతుంది నాకు. కిందన ఏముందో మీ ఇది ఎంత అవుతుందండి కొంట? ఎంత అవుతుంది ఇది మొత్తం?
చాలా ఉంటాయండి.
ఎంత ఉంటుందండి?
ఈ మొక్క మీదే ప్లేట్ సారీస్ ప్లేట్ ప్లేట్ తయారవుద్ది. పైన మిషన్లు ఉంటాయి, పైన తీసేసామండి మనం పెట్టుబడి పెట్టలేక. ఈ ప్లైన్ ప్లైన్ అంటే సింపుల్గా అయిపోద్ది. పైన మిషన్
మరి గవర్నమెంట్ నుంచి ఏమైనా మీకు వస్తుందా ప్రోత్సాహకరం వస్తుందా?
24,000 వేసారండి మొన్న. అది
ఏ సంవత్సరానికా? అమ్మా
అంతకంటే ఏం లేదు. కింద రెండు పాల చెప్పులు ఉంటాయండి, అవి తొక్కాలి,
ఊతే నేను చెప్తాను.
తొక్కాలి. అవి
అంటే
ఇదిగో నీకు చూస్తే కనపడుతుంది.
నేను పడతాను అసలు దీంట్లోనే.
వెళ్ళొచ్చండి, వెళ్ళొచ్చు.
ఓ బాగానే ఉంది, రెండు ఉన్నాయి ఇందులో.
రెండు ఉంటాయండి. కుడి ఎడమ ఉంటుంది. ఒకటి ఒకటి తొక్కితే ఒకటి లెగుతుంది, ఈ కాలు తొక్కితే అది లెగుతుంది. ఒకటి తొక్కండి, తొక్కాలండి.
ఇలా లాగాలా?
లెగితే తొక్కితే మరి నాడేళ్ళు అవకాశం ఉంటుంది కదా.
తొక్కి లాగాలి. అది లేకపోతే ఏమవుతుందంటే
అది
ఇది నొక్కాను,
మొత్తం పడిపోతుందండి.
ఒకటి తొక్కితే ఒకటి అది లాగితే వస్తుంది.
తొక్కాను,
ఈ తోట లాగితే వస్తుంది.
ఇది లానా?
అటు గట్టిగా లాగదండి,
తొక్కండి. నాడి ఎలాగొచ్చింది
వెనకంటే స్పీడ్గా కొట్టాలి. అటు
చెప్తే లాగాలి.
అది
అది వస్తుంది.
అలాగే అలాగే.
మళ్ళీ మారితే దీని బాధ మరి దీనికి దగ్గర రావడం దారం గట్టిగా మళ్ళీ గట్టిగా కొట్టండి.
అదే
మళ్ళీ పాదం కాదు.
మళ్ళీ తగ్గించి మళ్ళీ లాగాలి, గట్టిగా లాగాలి.
ఇది దీనండి.
అంతే.
అది
<laughs> అంతేనా?
అదే అంతే అండి. మరి జాగ్రత్త తొక్కాలండి. తొక్కకపోతే కాలు నడిపోతుంది, కింద నుంచి వెళ్ళిపోతారు సార్.
ఇది ఎందుకు అసలు ఇది?
బట్ట అయినది అయితే కాలు పనే, కాళ్ళు చేతుల పనే అండి.
ఇప్పుడు తీయగలనా దీన్ని? తీసిచ్చా దీన్ని లోపల?
మీరు తీసుకుంటారండి, నేను తీసుకుంటాను పర్లేదు.
అక్కడి నుంచి తీయచ్చు, అక్కడి నుంచి తీయాలా?
అన్ని అటు నుంచి నేను చేస్తాను.
ఓకే అమ్మా, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఇండిపెండెంట్
మీకు చేస్తాను.
అలాగే అలాగే.
ఎమ్మెల్యేగా మా nidadavole నుంచి. మీరు మాత్రం దీన్ని ఆపద్దు. మీకు ఏ ప్రోత్సాహకరంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాత్రం
కదండి అది ఏ పని రాదండి ఆయనకి.
అమ్మా మీరు మాత్రం మానద్దు. మీకు ఏమన్నా కష్టం వచ్చినా ఏమొచ్చినా నాకు చెప్పండి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాత్రం గ్యారంటీగా మిమ్మల్ని మన నియోజకవర్గంలో ఇది ఉండాలి. అర్థమైందమ్మా? పర్లేదు పర్లేదు పర్లేదు.
కాదమ్మా, నేను ఇందులో ఏం రాశానంటే, ఇంటి వద్ద నుండే పని చేసుకుందామన్న ప్రతి గృహిణికి కుటీర పరిశ్రమల ద్వారా ఇంటి నుండే రోజుకి కనీసం 500 రూపాయలు సంపాదించుకునేలా చేస్తానని రాశాను నేను. అంటే మన నియోజకవర్గంలో ఉన్న గృహిణులందరికీ కూడా వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళే ఒక 500 రూపాయలు సంపాదించుకునేలాగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా నేను చేస్తాను అమ్మా. దానికి ఇలాంటివన్నీ చాలా అవసరం. అర్థమైందండి నేను చెప్పింది? ఈ చిన్న చిన్న మనం ఒక యూనియన్ కింద పెట్టి కొంత ఇలాంటి లూమ్స్, ఇప్పుడు హ్యాండ్లూమ్ ఇది మన nidadavole నియోజకవర్గంలో హ్యాండ్లూమ్ ఇంకా అంత గొప్ప పేరు రాలేదు కదా మన ఎవరికైనా, కానీ ఉన్నారు కళాకారులు ఇలాంటి వాళ్ళు. అమ్మా, మీ అబ్బాయి ఏం చేస్తారు?
బయట
బయట పని చేస్తున్నారు ఆయన. ఆయన ఇది రాదు ఆయనకి, అసలు రాదు.
అయ్యో వచ్చండి, వచ్చారు,
కొద్దిగా ఈ ఫీల్డ్లోకి రాలేదు. అదే సరే,
వచ్చినాడు, వచ్చాడు. ఆయనకి దీంట్లో ఇంకా లేక ఉన్నారు బయట.
మీరు చీరలను ఎదురు కానీ త్వరలో నేను పెడతాను, పెట్టుబడి పెట్టిస్తాను గవర్నమెంట్ ద్వారా. వెళ్ళొస్తానండి.